నమస్తే, welcome to Quick News A P. గాలివానకు కింద పడిన వైసీపీ ఫ్లెక్సీని తీసి పక్కన పెడితే ఎమ్మెల్సీ అనంతబాబు అనుచరులు, వైసీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్త అయిన వికలాంగుడిని దుష్ప్రచారాలతో వైసీపీ కార్యకర్తలు తీవ్రంగా కొట్టడంపై ఎమ్మెల్సీ అనంతబాబుపై ఎలక్షన్ కమిషన్కు, పోలీసు శాఖకు ఫిర్యాదు చేయడం జరుగుతుందని రంపచోడవరం అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీష అన్నారు. అల్లూరు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీష మాట్లాడుతూ, ఎన్నికల ప్రచారంలో భాగంగా అడ్డతీగల, ఎల్లవరం గ్రామాల్లో తమ కార్యకర్తలు ప్రచారం ముగించుకుని వెళ్తుండగా తమ కార్యకర్తలు అనంతబాబు ఇంటి వద్దకు వచ్చేసరికి గాలివానకు పక్కనే ఉన్న వైసీపీ ఫ్లెక్సీ కింద పడటంతో తమ కార్యకర్త అయిన వికలాంగుడు గిరిజనుడు మిరియాల రాంబాబు ఆ ఫ్లెక్సీని పక్కన పెడుతున్న సమయంలో అక్కడే ఉన్న వైసీపీ కార్యకర్తలు, ఎమ్మెల్సీ అనంతబాబు అనుచరులు ఆ ఫ్లెక్సీని కాలితో తన్నుతున్నారు అన్న నేపథ్యంతో ఆ వికలాంగులపై దాడి చేసి భయభ్రాంతులకు గురిచేశారని, పక్కనే ఉన్న కార్యకర్తలు ఎదురు తిరగడంతో అనంతబాబు అనుచరులు అందరిపై దాడి చేశారని, ఈ విషయమై రాష్ట్ర ఎన్నికల కమిషనర్కు పోలీసు ఉన్నతాధికారులు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
మండలం అడ్డతీగల గ్రామం నుంచి ప్రచార నిమిత్తం నా కార్యకర్తలందరూ పర్మిషన్ తీసుకొని అడ్డతీగల గ్రామం నుంచి గొంటువానిపాలెం వరకు పర్మిషన్ తీసుకొని ఇంటింటి ప్రచారానికి వెళ్ళడం జరిగిందండి. అయితే ఈ ప్రచారంలో భాగంగా ఎల్లవరం గ్రామంలో కూడా మా కార్యకర్తలందరూ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి మన తెలుగుదేశానికి అదేవిధంగా ఉమ్మడి పొత్తులో భాగంగా ఉన్నటువంటి అభ్యర్థులకి ప్రచారం చేయడం జరిగింది. అంతా సానుకూలంగా జరుగుతున్న పరిస్థితిలో ఒక ఒక కార్యకర్త మిరియాల రాము అని వెలమలకోట గ్రామానికి చెందినటువంటి నా తమ్ముడు, ఆయన అనంతబాబు ఇంటి ముందుకు రాగానే పెద్ద గాలి అది రావడం వల్ల అతను ఫ్లెక్సీ పక్కకు పడిందని తీసి పక్కన పెట్టడం వల్ల ఆ లోపల నుంచి వచ్చినటువంటి అనంతబాబు వ్యక్తులు ఆ గన్మెన్లో లేకపోతే ఎవరో ఎవరో వచ్చేసి ఆ పిల్లోడిని తీసుకుని వెళ్ళి లోపలికి చాలా దారుణంగా కొట్టినటువంటి పరిస్థితులు. ఆ అబ్బాయిని ఎందుకు కొడతా ఉన్నారని మా అమ్మ వెళ్ళి అడ్డుకుంటే మా అమ్మను కూడా చాలా దారుణంగా హింసించి హింసించారు. ఎలా అంటే జాకెట్ అది చింపి ఇద్దరు మహిళలను కూడా చాలా దారుణంగా వేధించి వేధించి కొట్టడం జరిగిందండి. ఇలా ఇంత దారుణంగా వ్యవహరిస్తా ఉన్నారు ఈ అనంతబాబు అనే వ్యక్తి. ఆల్రెడీ గతంలో దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేసేసాడు. మొన్న మళ్ళీ ఒక ఒక దళితుడి వ్యక్తిని సేమ్ కారు కడగలేదని అతన్ని కొట్టి భయభ్రాంతులకు గురి చేశారు. అతను ఆల్రెడీ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ అతను భయ భయానికి గురై వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారండి. ఇలా ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు మా రంపచోడవరం నియోజకవర్గంలో ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి క్రియేట్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి నేను ఈ విషయం పైన నా తమ్ముడికి కొట్టారు, నా తమ్ముడిని కొట్టినా నన్ను కొట్టినా ఒకటే నేను బాధపడతా ఉన్నాను. ఎందుకంటే నా కార్యకర్తల బాధ నా బాధగా నేను ఫీల్ అవుతా ఉన్నాను. నా కోసం పనిచేస్తా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తా ఉన్నారు. కాబట్టి నా కార్యకర్తలకు న్యాయం జరగాలని ఈ రోజు నేను అడ్డతీగల స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ స్టేషన్లో కంప్లైంట్ తీసుకున్నారు. రేపు ఎఫ్ఐఆర్ చేస్తామని చెప్పారు. పూర్తి నిజానిజాలు తెలుసుకొని ఇరు పార్టీల మీద కూడా మేము ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాం, ఆ కాపీ మీకు ఇస్తామని చెప్పారు. కానీ ఒక కార్యకర్తలకు ఒక మహిళను కూడా ఇంత దారుణంగా వేధించి కొట్టారు కాబట్టి వాళ్ళ మీద కఠినంగా శిక్షించాలి. అదే విధంగానే మేము ఆ స్టేషన్లో ఉన్నటువంటి ఎస్ఐసిఎల్కి, ఏఎస్పీకి కూడా మేము చెప్పడం జరిగిందండి. దాని ప్రకారం వాళ్ళు ఎంక్వైరీ చేస్తాము, రేపు మేము కంప్లైంట్ తీసుకుంటామని చెప్పారు. వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మేము ఈ విషయాన్ని న్యాయం జరిగితే జరుగుతుంది, లేకపోతే మేము ఈసీకి కూడా కంప్లైంట్ చేయడానికి ఏమాత్రం వెనకాడమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే తెలుగుదేశం పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని మరొకసారి అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం.